వైసీపీ హయాంలో రాష్ట్రం ధ్వంసమైందని ఎద్దేవా చేశారు టీడీపీ అధినేత చంద్రబాబు. ఐదేళ్ల పాటు కేంద్ర ప్రభుత్వ పథకాలను పక్కదారి పట్టించారని విమర్శించారు. ఇక టీపీసీ అలాగే టీడీపీ, జనసేన, బీజేపీ సమన్వయంతో దూసుకెళ్తుందన్నారు. ఇక మంగళగిరిలోని టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన విస్తృత స్థాయి సమావేశంలో చంద్రబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బ్లాక్ మెయిల్ రాజకీయాలు తాము చేయమని, కేంద్రం అండ తమకు ఎప్పుడుంటుందని తెలిపారు. ఇక రాష్ట్రంలో ఇంకా పరిష్కరించాల్సిన సమస్యలు చాలా ఉన్నాయని, అదే తమ లక్ష్యమని సీఎం తెలిపారు. పారిశ్రామిక, వ్యవసాయ రంగాలకు ప్రాధాన్యతను ఇవ్వాలని కూడా ఇచ్చిన హామీ ప్రకారం పింఛన్లు పెంచి ఇస్తున్నామని పేర్కొన్నారు. పంటలకు గిట్టుబాటు ధర ఇచ్చి రైతులను ఆదుకుంటామని, అమరావతి నిర్మాణానికి పనులు పునః ప్రారంభించామని, రాబోయే ఏడాదిన్నరలో పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసి ఎట్టి పరిస్థితుల్లోనూ రెండు వేల ఇరవై ఏడు నాటికి జాతికి అంకితం చేస్తామన్నారు చంద్రబాబు. అలాగే స్టీల్ ప్లాంట్ కి కేంద్రం పదకొండు వేల నాలుగు వందల కోట్లు నిధులు మంజూరు చేసిందని, దీనివల్ల ప్రజలకు ఇబ్బందులు లేకుండా పాలన అందించే అవకాశం ఉంటుందని తెలిపారు ముఖ్యమంత్రి చంద్రబాబు.
ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అనేక ఇబ్బందులు పడ్డాం, ప్రజలు కూడా అనేక ఇబ్బందులు పడ్డారు. అడుగడుగున అణచివేసే ధోరణితో ముందుకు పోతే మనం అందరం కలిసి ఆ రోజు నేను కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ కానీ అందరం కలిసి విధ్వంసం నుంచి మళ్ళీ వికాసం వైపు రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తామని చాలా స్పష్టమైన హామీ ఇచ్చాం. దీన్ని నమ్మారు. నమ్మడమే కాదు, నేను రాజకీయాల్లో చూస్తే తెలుగుదేశం పార్టీ అనేక సందర్భాల్లో ఒక దిగ్విజయాల్ని సాధించాం. కానీ అవన్నీ కంపేర్ చేసుకుంటే తొంభై నాలుగు పర్సెంట్ స్ట్రైక్ రేటుతో మొన్న ఎన్నికల్లో అఖండ విజయాన్ని సాధించి పెట్టారంటే అది మన మీదుండే నమ్మకం అని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఆ నమ్మకాన్ని, ప్రజల్ని, ఆశల్ని, యాస్పిరేషన్స్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఏ ప్రభుత్వం అయినా సరే చేసిన పనులు చెప్పుకోవాలి. ఏ నాయకుడైనా సరే ప్రజల్లోకి వెళ్ళడంలో నామోషి పడకూడదు. పదే పదే మీరు ఎంత తిరగగలిగితే అంత మీరు రాణించే పరిస్థితి ఉంటుంది. ప్రజలకు మీరు ఎంత అందుబాటులో ఉంటే ప్రజలు మిమ్మల్ని ఆదరించే పరిస్థితి వస్తుంది. ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. పని చేయడం ఒక ఎత్తు, ప్రజలకు అందుబాటులో ఉండడం ఇంకొక ఎత్తు, మనం చేసిన పనులు పదే పదే ప్రజలకు చెప్పడం కూడా ఇంకొక విధానం. అదే సమయంలో కొన్ని పనులు కా